Hello, hi, నమస్తే, welcome back to our channel. This is your Rajahmundry అమ్మాయి సునీత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్లీ అయితే తమిళ చూసారు కదా, ఇప్పుడు UK రావద్దురా బాబు అని అంటున్నారు ఎందుకు జనాలు అందరూ అని చాలామంది క్వశ్చన్స్ ఉంది. సో the 3-4 main reasons చెప్తానండి. ఫస్ట్ రీజన్ వచ్చి చాలామంది చెప్తున్నారు ఏంటంటే పార్ట్ టైమ్స్ దొరకట్లేదు UK లో రావద్దు, పార్ట్ టైమ్స్ దొరకకపోతే ఎవ్రీ మంత్ మీ ఓన్ మనీ పెట్టుకొని మీరు ఇక్కడ నడపాల్సి వస్తుంది లైఫ్, సో రావద్దు, చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు. అసలు పార్ట్ టైమ్స్ అనేది ఒక రీజనా UK రాకపోవడానికి అని నా డౌట్. ఎందుకంటే మీరు పార్ట్ టైమ్స్ కోసం వస్తున్నారు, పార్ట్ టైమ్స్లో డబ్బులు సంపాదించేసి ఆ దాని మీదే నడవాలి మీ జీవితం ఇక్కడికి వచ్చాక అనుకుంటే రాకండి. ఒక మంత్ రాకపోవచ్చు జాబ్, 2 మంత్స్ రాకపోవచ్చు, 3 మంత్స్ రాకపోవచ్చు, మేబీ మీ టైం బాగోదు 6 మంత్స్ మీకు జాబ్ రాకపోవచ్చు. అప్పుడు ఆ 6 మంత్స్ మీ పాకెట్లో మనీ పెట్టుకొని మీరు ఇక్కడ ఉండాలి. మీరు అలా ఉండలేని పరిస్థితుల్లో మీరు రావద్దు. మీరు ఆల్రెడీ 6 మంత్స్కి గట్టిగా ప్రిపేర్ అయ్యి రాగలిగితేనే రండి. అప్పుడు మీకు ఇక్కడ జాబ్ వస్తే హ్యాపీ, రాకపోతే ఆ 6 మంత్స్ ఖచ్చితంగా 6 మంత్స్లో జాబ్ వస్తుందండి. వెతికే విధానం చాలా తక్కువ, 100 మందిలో ఒకరికి ఇద్దరికి రావట్లేదేమో కానీ 6 మంత్స్లో కూడా 98% పీపుల్ నా కళ్ళ ముందు నేను చూసిన వాళ్ళైతే అందరూ జాబులు తెచ్చుకున్న వాళ్ళే. సో మీరు కూడా అందుకే అంటున్నాను, మీరు ఒకవేళ పార్ట్ టైం చేస్తేనే మీ లైఫ్ నడుస్తుంది. నేను 1 మంత్ కూడా అక్కడ పార్ట్ టైం లేకుండా నేను పాకెట్లో మనీ పెట్టుకుని రాలేనంటే మీరు రాకండి. ఇప్పుడు అందరూ లోన్స్ తీసుకుని వస్తున్నారు, 30 లక్షలు 25 లక్షలు అంటే యూనివర్సిటీ ఫీజు కట్టేగా ఇంకా ఎక్స్పెన్సెస్ కూడా అప్లై చేసుకుని వస్తున్నారు. ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు స్టూడెంట్స్కి ఎక్స్పెన్సెస్ ఎందుకు ఇస్తున్నారు లోన్స్? మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పార్ట్ టైం మీద బేస్ అయిపోకుండా స్టడీస్ మీద ఫోకస్ చేసి ఆ ఎక్స్పెన్సెస్ని మీరు యూజ్ చేసుకుని ఇక్కడ ఉంటారని వాళ్ళ ఎక్స్పెన్సెస్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు ఏమన్నా వెర్రోళ్ళ చెప్పండి మనకి ఎక్స్పెన్సెస్ కూడా ఇవ్వడానికి? అక్కడికి వెళ్ళి పార్ట్ టైం చేసుకుంటారు కదా స్టూడెంట్స్, మనకెందుకని ఓన్లీ యూనివర్సిటీ ఫీజే ఇవ్వచ్చు కదా లోన్స్, ఎందుకు ఎక్స్పెన్సెస్ ఇస్తున్నారు? మీకు ధైర్యంగా ఉండడం కోసమే. సో మీరు ఆ ఎక్స్పెన్సెస్ కూడా లోన్ లాగా తీసుకుని రాగలిగితేనే రండి. ఇక్కడ మీకు జాబ్ దొరికితే ఆ ఎక్స్పెన్సెస్ మిగులుతాయి, పే బ్యాక్ చేసేయచ్చు. లేదా మీరు ఎక్స్పెన్సెస్ మీకు జాబ్ రాకపోతే ఆ ఎక్స్పెన్సెస్ మీరు యూజ్ చేసుకోవచ్చు మీకు జాబ్ వచ్చేదాకా. అలా ప్లాన్ చేసుకుని రండి. అంతేగాని పార్ట్ టైం మీద బతుకు అంటే కనుక రాకండి, అంతే. ఎందుకంటే దొరకట్లేదు అది ఇది కాదు, దొరికే విధానం ఉంటుంది. అసలు ఎలా వెతకాలి జాబ్లు, ఏ ఏ సైట్స్లో వెతకాలి, ఎన్ని జాబ్ సైట్స్ ఉన్నాయి, ఎన్ని జాబ్ యాప్స్ ఉన్నాయి, ఎంత ఎక్కడెక్కడ ప్లేసెస్లో వెతకాలి, ఇక్కడ దొరకపోతే ఇంకే ప్లేస్ బెస్ట్. అసలు మీరు ప్రతిరోజు మీరు అసలు ఒక 1 month 1.5 month ముందే కాలేజ్ స్టార్ట్ అవ్వక ముందే వచ్చి మీరు ఈ ప్రాసెస్ చేసుకుంటే మీ కాలేజ్ స్టార్ట్ అయ్యే టైంకి మీకు జాబ్ వస్తుంది. ఇదంతా వెతికే విధానంలో ఉంటుంది అంతే. ఎక్కడేసిన గొంగలు అక్కడేలాగా బావిలో కప్పలా మీరు వచ్చి ఒక ఏరియా ఫిక్స్ అయిపోయి ఇంక అక్కడే 10 సార్లు తిరిగితే ఏం ఉపయోగం? సో అది మ్యాటర్. అంతేగాని ఎవరో చెప్తున్నారు వాళ్ళు వచ్చి 2 నెలలు అయింది జాబ్ రాలేదంటే ఏమో వాళ్ళు ఎలా వెతుకుతున్నారో, వాళ్ళు అసలు ఏ ప్లేస్లో ఉన్నారో, వాళ్ళు ఉన్న ప్లేస్లో అసలు జాబ్స్ ఉన్నాయో లేదో, వాళ్ళు అసలు కరెక్ట్ వేలో వెతుకుతున్నారో లేదో జాబ్స్ మీకు తెలుసా? మీరు వస్తే మీరు ఎలా వెతుకుతారో మీకు వస్తుంది ఏమో ఎవరికి తెలుసు. సో అసలు పార్ట్ టైం అనేది రీజన్ కాదండి, దొరికినా దొరకకపోయినా అది సెకండరీ. బట్ పార్ట్ టైం అనేది అయితే మీరు రాకూడదు అనేదానికి రీజన్ కాదు. మీరు అన్ని ప్లాన్ చేసుకుని మాస్టర్స్ కోసం వచ్చేలా అయితేనే మీరు రండి, పార్ట్ టైం కోసం అయితే కష్టం. అలా అయితే నాకు కూడా నేను 3 వారాలు పట్టింది నాకు పార్ట్ టైం దొరకడానికి. నేను వేరే వేరే ఊరంతా వెతుకుతుంటే నా కళ్ళ ముందే ఒక పార్ట్ టైం ఉంది, నేను చూసుకోలేకపోయాను, నేనే ఎగ్జాంపుల్. అప్పుడు నాకు థర్డ్ వీక్లో నేను ఆల్రెడీ వేరే వేరే జాబ్లు ఎత్తుక్కొని బస్ ఛార్జెస్ అవి పెట్టుకుని వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి ఎత్తుక్కుని వచ్చేసరికి మా ఇంటి ముందే ఆ ప్లేసెస్లోనే నాకు జాబ్ ఇచ్చారు థర్డ్ వీక్లో.
It's quite common. మనం వెతికే విధానం ఉంటుంది అండ్ మనకు దొరకాలంటే కూడా రాసి పెట్టి ఉండాలి, అది కూడా లక్ కూడా చాలా ఇంపార్టెంట్ UK విషయంలో. సో మీరు వెతికే విధానం, నేను ఆ పార్ట్ టైమ్స్ కూడా ఎలా వెతకాలి, ఎన్ని సైట్స్ ఉన్నాయి ఏంటని ఒక వీడియో చేస్తాను. డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఆ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండడానికి. అప్కమింగ్ స్టూడెంట్స్ కానీ ఇప్పుడు ఆల్రెడీ జాబ్స్ రాకుండా సఫర్ అవుతున్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో గైడెన్స్ తీసుకోండి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ పీపుల్ గైడెన్స్ తీసుకుంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ స్టెప్స్ ఫాలో అయితే కొంచెం ఈజీగా జాబ్ దొరికే ఛాన్స్ ఉంటుంది కదా అది. సో పార్ట్ టైం జాబ్ గురించి అయితే అదండి. సెకండ్ ఏంటంటే యూనివర్సిటీస్ ఫెయిల్ చేసేస్తున్నాయి, రాకండి. సో యూనివర్సిటీస్ ఫెయిల్ చేసేస్తున్నాయి అంటే ఊరికనే ఎవరు ఫెయిల్ చేయరండి. అసలు యూనివర్సిటీస్ ఫెయిల్ చేసేస్తే వాళ్ళ ర్యాంకింగ్ తగ్గిపోతుంది ఇయర్ ఇయర్ తెలుసా. యూనివర్సిటీ పాస్ పర్సంటేజ్ ఉండాలి, స్టూడెంట్స్ బాగా పాస్ అయ్యి బయటకు వస్తుంటేనే యూనివర్సిటీ ర్యాంకింగ్ ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది, పిల్లలు బయటకు వస్తున్నారు, వాళ్ళు జాబ్స్ తెచ్చుకుంటున్నారంటేనే ఏ కాలేజ్ కన్నా. ఇప్పుడు మనం ఇండియాలో కూడా కాలేజెస్ ఉన్నాయి, కాలేజెస్ ఏముంది, వాళ్ళు కావాలని ఫెయిల్ చేసేస్తారా? యూనివర్సిటీ వాళ్ళు ఫెయిల్ చేస్తున్నారు డబ్బుల కోసం, సప్లైస్ కోసం అలా చెప్పేవాళ్ళు. ఏం కాదు, మీరు ఏం పెర్ఫామ్ చేశారు, ఏం రాశారో మీకు తెలీదా? ఫస్ట్ అందరూ చుట్టుపక్కల ఏదో ఒక మాట అంటున్నారు కదా, మీరు కూడా అందులో గుంపులో గోవిందంలాగా కలిసిపోకండి. మీరేం రాశారు పేపర్లో అని మీరు ఒకసారి రివైండ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. సో ఇండియాలో అయినా ఎక్కడైనా సరే ఊరికనే ఫెయిల్ చేసేసి స్టూడెంట్స్ బయటికి పాస్ అయ్యి వెళ్ళకపోతే వాళ్ళ రిప్యుటేషనే పోతుందండి. ఇక్కడ కూడా అంతే. కాబట్టి ఎవరు ఊరికనే పాస్ చేయరు. ఎందుకంటే నేను గ్రీనిచ్ యూనివర్సిటీ మీకు ఆల్రెడీ తెలుసు, ఎంతోమంది అడిగారు గ్రీనిచ్ ఫెయిల్ చేసేస్తుంది అంట కదా, ఫెయిల్ చేసేస్తుంది అంట కదా అని. అవును, ఫెయిల్ అయిపోయాను నేను కూడా మరి ఫస్ట్ అటెంప్ట్లో. మరి సెకండ్ అటెంప్ట్లో నేను ఫెయిల్ అయిన సేమ్ సబ్జెక్ట్ నాకు సెకండ్ అటెంప్ట్లో 86 మార్క్స్ వచ్చాయి. ఎలా వచ్చాయి? I just learn from failure. మీరు కూడా అంతే. నాకు కొత్త ఫస్ట్లో వచ్చినప్పుడు కానీ చుట్టూ అందరూ నెగిటివ్ పీపులే ఉన్నారు, వాళ్ళ త్రూ నేను తీసుకున్న హెడేక్ నాకు అలా రిజల్ట్ అలా వచ్చింది. తర్వాత నేను రియలైజ్ అయ్యాను కదా, పేపర్ ఎంత ఈజీ ఉంది చదివి నేను ఇంకా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఉంటే అయిపోయేదని అనిపించింది కదా. అదే చేశాను నెక్స్ట్ అటెంప్ట్లో, వర్కౌట్ అయింది. వర్కౌట్ అవ్వడం ఏంటి అసలు 86 marks it's not a joke. ఎంతోమంది 100కి 86 మార్క్స్ ఎలా వచ్చాయని అడిగారు నన్ను, ఎలా రాసావు నువ్వు ఎగ్జామ్ అని. సో అది ఎలా రాసానో కూడా నేను ఒక వీడియో చేసి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది వస్తున్నారు ఇప్పుడు అలా టఫ్ యూనివర్సిటీస్కి ఎగ్జామ్స్ ఉన్న యూనివర్సిటీకి ఎలా ప్రజెంట్ చేయాలి పేపర్ మీద, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మాస్టర్ స్టూడెంట్స్ నుంచి అని ఒక వీడియో చేస్తాను డెఫినెట్గా. ఎగ్జామ్ నేను ఎలా రాసానో pin to point, pin to pin మీకు చెప్తాను, మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగేలాగా. సో అది మ్యాటర్. ఎగ్జామ్స్ ఫెయిల్ చేసి యూనివర్సిటీస్ ఏం ఉండవండి, కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి, ఎలా రాయాలి ఏంటి అని కరెక్ట్గా తెలియాలి. ఫస్ట్ నుంచి మీరు మంచిగా చదివే స్టూడెంట్స్తో ఉంటూ ఆ గ్యాంగ్తో ఇది చేసుకుంటూ ఉంటూ మంచిగా చేస్తే అవుతారు. ఎందుకంటే నేనే చాలామందిని చూసాను, పిల్లలు ఫస్ట్ ఫెయిల్ అయిపోతే వాళ్ళ ఫ్రెండ్ మంచి టాపర్, ఆ అబ్బాయి దగ్గరుండి వాళ్ళని చదివించి సెకండ్ సప్లీలో పాస్ చేయించాడు. మరి వాళ్ళందరి చేత కూడా వీడియోలు చేయాలనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి, వాళ్ళందరి experiences. So it's not that what you always, మనం ఏది వింటే అది కరెక్ట్ కాదు, మనం ఎక్స్పీరియన్స్ అవ్వాలి. సో పోనీ విన్నారు కదా, విన్నారు కాబట్టి అందరూ ఫెయిల్ చేసేస్తాను అంటున్నారు కాబట్టి ఇంకా గట్టిగా మనం హార్డ్ వర్క్ చేయాలరా, మనం ఇంకా బాగా చదవాలరా, ఎక్స్ట్రా టైం పెట్టాలరా చదువుకని అనుకోవాలి. అంతేగాని మీరు ఫెయిల్ అయిపోతారంట అని మొత్తానికి స్టెప్ బ్యాక్ తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. అది మ్యాటర్. నెక్స్ట్ వచ్చేసి ప్లేస్మెంట్ ఇయర్.
ప్లేస్మెంట్ ఇయర్లో జాబ్స్ రావంట కదా, వాళ్ళు జాబ్లు ఇప్పించరంట కదా. ఇండియాలో ఇప్పిస్తారండి, నాకు తెలియక అడుగుతున్నాను. ఇండియాలో నేను కూడా ఫార్మసీ చేశాను 4 ఇయర్స్. చాలామంది ఫార్మసీస్ చేస్తారు, బీటెక్స్ చేస్తారు. మీరు అందరూ ఫైనల్ ఇయర్లో మీ కాలేజెస్కి కంపెనీస్ వస్తాయి, మీకు వాళ్ళని సీవీ కలెక్ట్ చేసి మీ ఇంటర్వ్యూ తీసుకుంటారు. మీరు ఇంటర్వ్యూ బాగా పెర్ఫామ్ చేస్తే మీకు జాబ్ ఇస్తారు. అంతేగాని కాలేజ్లో జాయిన్ ప్రతి స్టూడెంట్ 50 మంది జాయిన్ అయితే 50 మందికి తీసుకెళ్ళి ఇదిగోండి మీకు సీట్ ఇస్తున్నామని ఒక జాబ్ ఇచ్చి కూర్చోబెట్టరు కదా. That's what happens here as well. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా మీకు ప్లేస్మెంట్ ఇయర్ తీసుకుంటే మీకు ఒక టీం ఉంటుంది, మీ సీవీ ప్రిపేర్ చేసుకోవడానికి దానికి హెల్ప్ చేస్తారు. ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయో మీకు చెప్తారు, మెయిల్స్ త్రూ మీకు చెప్తారు. అండ్ ఆల్సో మన కాలేజెస్లో జాబ్, యూనివర్సిటీస్లో జాబ్ ఫేర్స్ జరుగుతాయి, దానికి అలా ప్రిపేర్ చేయడానికి కూడా మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. మీరు అక్కడ బెటర్గా పెర్ఫామ్ చేసి వాళ్ళు చెప్పినవన్నీ ఫాలో అప్ చేసుకుంటూ మీరు రెజ్యూమ్ మంచిగా ప్రిపేర్ చేసుకుని ఇంటర్వ్యూ బాగా ఇస్తే మీకు జాబ్ వస్తుంది. అండ్ మీకు స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఫ్రెషర్స్ కూడా జాబ్స్ తెచ్చుకున్నారు మరి ఇక్కడ ప్లేస్మెంట్ ఇయర్ ఉన్న వాళ్ళు. ఇంకా పోతే ప్రొఫెషనల్ జాబ్ వచ్చేసి మీరు 1 ఇయర్ మాస్టర్స్ కానీ 2 ఇయర్స్ మాస్టర్స్ కానీ ఒకవేళ మీకు ప్లేస్మెంట్ ఇయర్లో జాబ్ రాకపోతే ప్రొఫెషనల్ జాబ్ తెచ్చుకోవడానికి మెయిన్గా ఉండాల్సిన ఎక్స్పీరియన్స్ అండి. ఇండియాలో మీరు ఆల్రెడీ మీ ఫీల్డ్లో మీరు ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఫ్యూచర్లో మీరు చేసే మాస్టర్స్కి ఏమేమి జాబ్స్ ఉన్నాయి, అవన్నీ రీసెర్చ్ చేయండి వచ్చే ముందు. చేసి దానికి సంబంధించి నేను ఏ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే బాగుంటుంది ఇండియాలో. పెద్ద కొంపలే మునిగిపోవు. మీరు ఇప్పుడు జనవరి ఇంటెక్ రావాలని జనవరి ఇంటెక్కే రావాలని ఏం లేదు. సెప్టెంబర్ ఇంటెక్ రండి, ఈ 4 నెలలు మంచిగా ఇంటర్న్షిప్ చేయండి, సర్టిఫికేట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోండి. అది తెచ్చుకొని ఇక్కడ ప్రజెంట్ చేయండి. మీకున్న స్కిల్స్ నేర్చుకోండి. ఏదో వెళ్ళి తిరిగి వచ్చేసాము వాడు సర్టిఫికేట్ ఇచ్చాడు కాదు, ఇక్కడ అలా ఉండదు. ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయగలిగితేనే వాళ్ళు మీకు జాబ్ ఇస్తారు. మీరు ఏం చదివారని కూడా మిమ్మల్ని అడగరు. సో మీరు జస్ట్ మీరు సైన్స్లో ఖచ్చితంగా మీరు ఫార్మస్యూటికల్ సైన్సే చదివారా, ఖచ్చితంగా మీరు పబ్లిక్ హెల్త్ చదివారా అని అడగరు. నిజంగా మీరు సైన్స్ గ్రూప్ ఉంటే కూడా చాలు, మీరు పర్ఫెక్ట్గా ఇంటర్వ్యూలో పెర్ఫామ్ చేశారంటే మీకు జాబ్ ఇస్తారు. సో అది నిజం, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, చాలామందిని చూసాను నా కళ్ళ ముందు అలా జాబులు తెచ్చుకున్న వాళ్ళని. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి, మినిమం ఎక్స్పీరియన్స్ తెచ్చుకోండి, ఇంటర్న్షిప్ అన్నా చేయండి. మంచిగా ఇంగ్లీష్ మాట్లాడడం కంటిన్యూగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు సెల్ఫ్గా, ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్ తప్ప ఇంకెవరు ఏం మాట్లాడరు. మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా మీ కమ్యూనికేషన్ ఎలా ఉంది, మీరు టీంతో కొలాబరేట్ అవ్వగలుగుతారా లేదా, మీరు టీంతో ఎలా మాట్లాడుతున్నారు అనేది చూస్తారు. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. అవన్నీ బిల్డ్ చేసుకొని రండి, ఆరామ్సే రండి. లేడీకి లేచిందే పరుగాని పరుగెట్టుకుంటూ రావద్దు. That's what my suggestion. అంటే చాలామంది చాలా కలలు ఉంటాయి, అందరికీ డ్రీమ్స్ ఉంటాయి. సో వచ్చి నేను అలా చేయాలి ఇలా చేయాలని, కానీ మీరు అందరి మాటలు విని ఒకటి ఫిక్స్ అయిపోయి రావడం కంటే మీకు మీరు క్లారిటీ తెచ్చుకోండి. నలుగురిని అడగండి, ఒక్కరి మాటతో ఫిక్స్ అయిపోకండి, నలుగురిని అడగండి, ఫిక్స్ అవ్వండి, మీ రీసెర్చ్ మీరు చేయండి, అప్పుడు రండి. అంతేగాని కంగారు పడిపోయి రావద్దు. అందరి మాటలు విని నెగిటివిటీ పెంచుకొని మాత్రం రావద్దు. మీరు ఎంత ఆలోచిస్తే అదే జరుగుతుందంట, తెలుసా? మీరు విన్నారో లేదో, అసలు మనం ఏం ఆలోచిస్తే ఎక్కువగా అదే జరుగుతుంది. మీరు బ్యాడ్ ఆలోచిస్తే బ్యాడే జరుగుతుంది. So just it's all depends on your way of thinking. So మంచిగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా చేయండి పనులు.
పార్ట్ టైం రావడానికి ఒక లూప్ ఉంటుంది, ఆ లూప్ ఏంటి కనుక్కోండి, దాన్ని ఫాలో చేసుకోండి. పాస్ అవ్వడానికి ఎగ్జామ్స్ ఒక లూప్ ఉంటుంది, అదేంటని కనుక్కోండి, దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ సక్సెస్ అవ్వండి. ఫైనల్గా జాబ్ రావడానికి కూడా అంతే, లూప్ ఎక్స్పీరియన్స్ ఉంటే వస్తుంది. ఇప్పుడు జాబ్ కొంచెం కొంచెం ఈజీగా ఉంది వస్తుందంటే మీరు రాగానే మీ స్టడీస్ అయిపోగానే వెంటనే జాబ్ వచ్చింది, నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, అలా కాదు, టైం పడుతుంది. మీరు మంచిగా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ UK government related certified courses అవి చేయడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా థింగ్స్ మీరు తెలుసుకోవాల్సిన థింగ్స్. ఊరికనే మీరు రాగానే జాబ్ ఇచ్చారు, ఎందుకంటే ఇక్కడ చాలా కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు ఎంతోమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాడు అలా అన్నాడు, వీడు ఇలా అన్నాడు, పార్ట్ టైమ్స్ దొరకట్లేదు అంటూనే వచ్చేస్తున్నారు, చెప్తున్నారు నెగిటివ్గా, మళ్ళీ వస్తున్నారు. మరి ఎంత కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి మీలో మీరు ఒక యూనిక్గా మీరు చూపించుకోవడానికి మీరేం స్కిల్స్ పెంచుకోవాలి, మీరేం చేయాలన్నది ఆలోచించుకొని అవన్నీ చేసుకున్నాక రండి. కంగారు పడి రావద్దు, చాలా బాధపడతారు తర్వాత. అండ్ మొత్తం 30 లక్షలు పెట్టాను రా, 30 లక్షలు వేస్ట్, అనవసరంగా వచ్చాను UK అంటారు. ఎప్పుడు వచ్చిన 2 నెలలకే ఇంకా పార్ట్ టైం దొరకలేదు, లేదా వచ్చిన 6 నెలలకి ఎవట్రా బాబు అనిపిస్తుంది. అది కాదండి, కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు 30 lakhs పెట్టారు, ఇక్కడ ఎంతోమంది ప్రొఫెషనల్ జాబులు రాకపోయినా కానీ ఏదో ఒక జాబ్ చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు. అది ఎందుకు మరి అలా చెప్తున్నారో నాకు తెలియదు. నేను చూస్తున్న వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు, జాబులు దొరకట్లేదు అది ఇది అని చెప్తారు కదా. మరి వాళ్ళు ఏదో ఒక జాబ్ చేస్తున్నారో లేదో అడగండి. అన్నా నువ్వు జాబ్ దొరకట్లేదు అంటున్నావు కదా, నువ్వు ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నావు, ఎంత డబ్బులు వస్తున్నాయి, ఇప్పుడు నీకు స్కిల్స్ ఉన్నాయా లేదా నీకు జాబ్ రావడానికి అని కూడా అడగొద్దు. కొంతమంది జాబులు కొనుక్కుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, కానీ చెప్పరు కొనుక్కుంటున్నామని చెప్పరు. జాబులు కొనుక్కుంటారు, వీసాలు కొనుక్కుంటారు, కానీ ఎవరు చెప్పరు జాబులు కొనుక్కుంటున్నాం. కానీ వాళ్ళతో మాట్లాడితేనే అర్థమైపోద్ది వాళ్ళు అంత క్యాపబులా కాదా అని. బట్ స్టిల్ మనకు తెలిసినా వినేసి ఊరుకుంటాం అంతే. సో మీరు ఏం జాబ్, మీకు స్కిల్స్ ఉన్నాయా లేదా, మీకు జాబ్ రాలేదు కదా ఇప్పుడు ఏం చేస్తున్నారని కూడా అడగొద్దు. మీరు ఇప్పుడు ఏదో జాబ్ చేస్తున్నారు కదా అన్నయ్య, మీరు ఎంత ఎర్న్ చేస్తున్నారు ఆ జాబ్లో అని అడగండి. మినిమం రెస్టారెంట్ జాబ్ చేసుకున్న వాళ్ళు కూడా 1,50,000 సంపాదిస్తాడు మినిమం, ఫుల్ టైం చేస్తే మినిమం అని. సో అదంతా బుల్షిట్. మీరు ఒకవేళ ఇండియాలో ఒక 70,000 50,000 పైన జీతం ఉండి మంచి జాబ్ ఉంటే రాకండి UK. వచ్చాక ఏమవుతుందో తెలియనప్పుడు ఎందుకు మంచి లైఫ్ వదిలేసుకుని రావడం? మీరు ఏమీ లేదు, బీటెక్ అయిపోయింది లేదా ఏదో బ్యాచులర్స్ అయిపోయింది, చాలా డేస్ అయిపోయింది, 1 year అయిపోయింది, జాబ్ రావట్లేదు, మంచి జాబ్ ఏదో వచ్చినా 10,000 15,000 ఇస్తున్నారు, అసలు నేను ఏం చేస్తాను, ఏమైపోతానో ఫ్యూచర్లో, టైం అంతా అయిపోతుంది అనుకునే వాళ్ళు రండి. వచ్చి గట్టిగా మంచి ప్లాన్ చేసుకుని జాబ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. రాకపోయినా మీరు మాస్టర్స్ తెచ్చుకుంటారు. అండ్ ఏదో ఒక జాబ్ చేస్తూ మీరు పే చేసిన అమౌంట్, మీరు ఇక్కడ ఎంత అయితే ఇన్వెస్ట్ చేశారో అంత అమౌంట్ గెయిన్ చేసుకోగలరు. Masters 1 year, PSW 2 years, placement year 1 year, మొత్తం 4 years మీరు ఇక్కడ ఉంటారు. 4 yearsలో మీరు ఖచ్చితంగా కరెక్ట్గా డే టు డే మీరు వర్క్ చేస్తే 40 hours చేసినా చాలు. మీరు ఇక్కడ ఖర్చు పెట్టుకోగా మీరు ప్రతి నెల ఇంత డబ్బులు పక్కన పెట్టుకొని మీరు లోన్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. 4 సంవత్సరాల్లో ఎంత తీసుకుంటారండి? మహా అయితే 25 లక్షలు.
4 సంవత్సరాలు అంటే ఏకంగా 48 మంత్స్. ఎవ్రీ మంత్ మీరు 50,000 దాచినా అయిపోతుంది మీ లోన్. పైగా మీకు మాస్టర్స్ వస్తుంది. మీరు అప్పుడు ఇండియా వెళ్ళిపోవాల్సి వచ్చినా ఆ మాస్టర్స్ కన్నా మీకు ఎవడో ఒకటి జాబ్ ఇస్తాడు ఇంకా కొంచెం బెటర్ మనీతో. మీరు UK లైఫ్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు హాయిగా. మీరు UK నుంచి ఇండియా వెళ్ళినా మీకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, మీకు ఒక మాస్టర్స్ ఉంటుంది, మీరు ఒక జాబ్ తెచ్చుకున్నా ఇంతకు ముందు కన్నా బెటర్ శాలరీ వస్తుంది. కాదంటారా చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరు ఏమి ఇక్కడ జాబ్ రాకపోయినా కూడా మాస్టర్స్ కంప్లీట్ చేయగలిగితే చాలు, డబ్బులు అయితే సంపాదిస్తారు ఏదో ఒక జాబ్ చేసి. మేము ప్రీవియస్గా అసలు మీరు పార్ట్ టైమ్స్లో ఉన్నప్పుడు ఎంత సంపాదిస్తారు, ప్లేస్మెంట్ ఇయర్లో ఉన్నప్పుడు జాబ్ వస్తే ఎంత సంపాదిస్తారు, రాకపోతే ఎంత సంపాదిస్తారు, అసలు ఎంత సేవ్ చేయొచ్చు అని ఒక వీడియో చేసాను చాలా డీటెయిల్గా, వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఇక్కడ సిచ్యువేషన్ ఏంటని. సో అదండి మ్యాటర్. ఇంకొకటి ఏంటంటే టైర్ 2 రావట్లేదు. టైర్ 2 రాదండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో, చాలా కష్టం. ఎందుకంటే స్కిల్స్తో ఉన్న వాళ్ళేమో తక్కువ ఉన్నారు. సో మీరు మనకున్న స్కిల్స్, మనకున్న క్వాలిఫికేషన్స్తో వీళ్ళు ఇప్పుడున్న శాలరీ థ్రెషోల్డ్స్ మీట్ అవ్వడం చాలా కష్టం. ఇప్పుడు శాలరీస్ పెంచేసారు. ఇంతకుముందు 26, 21, 22 ఉన్న స్పాన్సర్షిప్స్ ఇవ్వడానికి ఛాయిస్ ఉండేది. ఇప్పుడు అసలు 38 lakhs, 31 lakhs అంటే ఎవరిస్తారు మనకి? 3 లక్షలు, 2 లక్షలు జీతం ఇచ్చే అంత క్యాపబిలిటీ మనం అవ్వదు కదా. ఒకవేళ అయినా కంపెనీ కూడా విల్లింగ్ ఉండాలి కదా మనకి ఇచ్చిన పోస్టులకి వాళ్ళు అంతంత శాలరీ ఇవ్వడానికి ఎవ్రీ మంత్. సో ఇప్పుడు కొంచెం కష్టం, టైర్ 2 రావడం అయితే డెఫినెట్గా కష్టం. నేనైతే PSW దాకా నేను మీకు ఒక పాజిటివ్ వైబ్ని ఇవ్వగలుగుతా, కానీ తర్వాత మీరు సెటిల్ అయిపోతారు, మీకు స్పాన్సర్షిప్లు వచ్చేస్తాయా అంటే అది ఎవరు చెప్పలేరు. It's all depends on you. మీరు వచ్చిన తర్వాత 3 years మీరు ఇక్కడ జాబ్ చేసి ఉంటే కనుక 3 years మీకు ఇక్కడ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అది కూడా మీరు ఒకే కంపెనీలో చేసినా లేదా పెద్ద పెద్ద కంపెనీలకు షిఫ్ట్ అయినా అక్కడ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు 3 years already UK work experience ఉంది కాబట్టి. కానీ మీరు ఒకవేళ జాబ్ వెంటనే రాలేదు, మీరు 9 months 1 year ఒక దగ్గర చేశారంటే వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో టైర్ 2 అనే దాని గురించి వదిలేసి మీరు ఓన్లీ PSW దాకా గట్టిగా ప్లాన్ చేసుకుని రండి. అప్పుడు టైర్ 2 వస్తే హ్యాపీ లైఫ్, రాకపోతే మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నదే కదా PSW తర్వాత ఇండియా వెళ్ళాలని, అలా చేస్తారు. మనీ అంతా గ్యాదర్ చేసుకున్నారు, మాస్టర్స్ వచ్చింది, హ్యాపీగా 4 years UK ఉన్నారు, ఇండియా వెళ్తారు. లేదా ఇక్కడే మళ్ళీ ఏదైనా కోర్స్ స్టార్ట్ చేయడం ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది UK లో. సో అది కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ, చెక్ చేయండి. UK లో మాస్టర్స్ తర్వాత కానీ యూత్ మొబిలిటీ వీసా తర్వాత కానీ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ ఉండడానికని. అదనమాట మ్యాటర్. అందరూ చెప్తున్నది ఇదే, పార్ట్ టైం జాబ్స్ లేవు, యూనివర్సిటీస్ ఫెయిల్ చేస్తున్నాయి, అండ్ ప్లేస్మెంట్ ఇయర్లో జాబ్స్ రావట్లేదు, లేదా ప్రొఫెషనల్ జాబ్స్ రావట్లేదు, స్పాన్సర్షిప్ రావడం కష్టం. సో ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి ఇవన్నిటికీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఒక వీడియో నేనైతే ఇప్పుడు ఈ డీటెయిల్స్ ఇచ్చాను. స్పాన్సర్షిప్ అయితే వాళ్ళు అన్నట్టే స్పాన్సర్షిప్ రావట్లేదు, కష్టమే. కానీ PSW దాకా మీకు ఒక లైఫ్ ఉంది కదా ఇక్కడ, సో ఆ లైఫ్ ఎందుకు వదిలేసుకోవాలి ఎప్పుడో వచ్చే స్పాన్సర్షిప్ గురించి ఆలోచించుకొని. కానీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు ఒక పాజిటివ్ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికేనండి. కానీ మీరు మాత్రం క్యాపబుల్ కాదు, మీకు ఎక్కడైనా ఒక డౌట్ ఉంది మీ మీద మీకు అంటే మీరు స్టెప్ తీసుకోకండి. బెటర్ మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చే మనీ అంతా మీరు అక్కడే ఏదో ఒక దానికి ఇన్వెస్ట్ చేసి చక్కగా నెక్స్ట్ ఒక మంచి లైఫ్ని క్రియేట్ చేసుకోండి ఇండియాలోనే. ఎక్కడైనా కూడా మనం హ్యాపీగా ఉండగలం మనకి ఒక స్కిల్ ఉన్నప్పుడు. సో ఇక్కడ వచ్చినా కూడా మీరు ఉండగలుగుతారు. కానీ మీరు ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందో ఏంటో, నేను చేయగలుగుతానో లేదో అని డౌట్ ఉంటే మాత్రం రావద్దు. హాయిగా మీరు ఇండియాలో ఆ మనీ ఇన్వెస్ట్ చేసి ఇంకేదైనా చేయడానికి ట్రై చేయండి. లేదా ఏదో ఒక జాబ్ తెచ్చుకున్నా ఒక కొంచెం టైం పట్టినా మీరు అక్కడ కూడా సెటిల్ అవ్వచ్చు కదా. అది మొత్తం నా ఉద్దేశం అయితే అది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్ప్లే చేస్తున్నాను కదా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఎవరైనా యూనివర్సిటీస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏంటి కోర్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, లేదా యూకేకి ప్రాసెస్ చేయాలనుకుంటున్నాను అంటే నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. పార్ట్ టైమ్స్ అవి ఎలా వెతుక్కోవాలి ఏంటి, నెక్స్ట్ అన్నీ చాలా మంచి వీడియోస్ కంటెంట్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి if you like the content. అంతే మరి ఈ రోజుకి అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much. Have a good day. Bye.